Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులకు, చదివినటువంటి వాళ్లకు ఉస్మానియా పేరు చెప్పవలసిన అవసరం అయితే లేదు. కానీ ఇటీవలే కాలంలో వచ్చినటువంటి వాళ్ళు, ఈ యొక్క రాష్ట్రానికి చెందనటువంటి వాళ్ళు కానీ, బయట ప్రపంచంలో రాజకీయాలు కలిగి ఉండి రాజకీయ ప్రయోజనాలను ఆశిస్తూ పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఉస్మానియా యూనివర్సిటీని కంట్రోల్ చేసేటువంటి పొజిషన్లో అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి నిషేధాజ్ఞలు, ఇటువంటి సర్క్యులర్స్ ఇష్యూ చేసి విద్యార్థులను కట్టడి చేయడానికి ప్రయత్నించడం జరగడం అయితే కొత్త కాకపోవచ్చు. కానీ విద్యార్థులకు, విద్యా రంగానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా వాళ్ళు ఏ ప్రశ్న అయితే లేవనెత్తకుండా చేయగలిగినప్పుడు మాత్రమే ఈ యొక్క నిషేధాజ్ఞలు విధించడం కానీ, గత 20-30 ఏళ్ల క్రితమే పోలీస్ స్టేషన్లు విద్యాలయాల్లో పెట్టినప్పుడే విద్యార్థుల యొక్క ఉద్దేశము, ఉద్యమాలు మరియు రాజకీయాలు, రాజకీయ ఉద్దేశాలు, ఈ యొక్క పరిపాలించేటువంటి విధానాలు, విద్యార్థులు కోరుకునేటువంటి వాతావరణము మరియు విద్యలో విద్యాభ్యాస కాలంలో ఉండవలసినటువంటి సదుపాయాల గురించి నేటికి కూడా భారతదేశానికి అరకొర వసతులే ఉన్నప్పటికీ కూడా వాటిని పూర్తి చేయకుండా పరిపాలకులు వాటిపై నిషేధాలు, నిషేధాజ్ఞలు, పోలీస్ కంట్రోల్ మరియు వాళ్ళ యొక్క ప్రమేయముతోటే విద్యను అభ్యసించడం ఇప్పటికీ ఆనవాయితీయే. తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇది కొత్త కాదు. ప్రతి యూనివర్సిటీలోనూ పోలీస్ స్టేషన్ ఉండవలసిందే. ఫస్ట్ పోలీస్ పోస్టు ఏర్పాటు చేసినాకనే యూనివర్సిటీలను ఇటీవల కాలంలో కొత్త కనుక కట్టినట్లయితే వాటికి ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ డిస్కస్ చేయాలనుకున్నటువంటి అంశం ఉస్మానియా యూనివర్సిటీ యొక్క రిజిస్ట్రార్ ఈ నెల 13వ తేదీన ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఈ సర్క్యులర్ జారీ చేసినటువంటి రిజిస్ట్రార్ పేరు ప్రొఫెసర్ జి నరేష్ రెడ్డి మరియు వైస్ ఛాన్సలర్ కుమార్ మొగ్లారం మరియు దీనికి వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ మరియు దీనికి ఛాన్సలర్గా ఉండబడేటువంటి వ్యక్తి ఒక వ్యక్తిగా ఉండరు, ఆ హోదా ఉంటుంది. గవర్నర్ దీన్ని ఛాన్సలర్గా ఉంటారు ఏ యూనివర్సిటీకైనా కానీ, అంటే కులాధిపతి లేదా ఉప కులాధిపతి అనవచ్చు వైస్ ఛాన్సలర్స్ అంటే. రిజిస్ట్రార్కు ఏం అవసరం వచ్చింది ఈ మధ్య కాలంలోనే అంటే, వాళ్ళు చెప్తున్నటువంటి సర్క్యులర్ ప్రకారంగా చెప్పాలంటే ఉస్మానియా యూనివర్సిటీ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉండి విద్యను అభ్యసించడానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించింది. కానీ ఇటీవలే కాలంలో కొన్ని సంఘటనల వల్ల కొంతమంది విద్యార్థులు మరియు కొంతమంది విద్యార్థుల గ్రూపుల వల్ల ఇక్కడ ధర్నాలు, ప్రదర్శనలు నిర్వహించడం వలన పరిపాలనలో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సిబ్బందిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. ప్లస్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్లోకి చొచ్చుకొని వచ్చేస్తున్నారు. కాలేజెస్లో, సెంటర్స్లో, డిపార్ట్మెంట్స్లో, యూనివర్సిటీలోకి వచ్చేస్తున్నారు. వాళ్ళు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు, పని చేయనీయకుండా చేస్తున్నారు. తత్ఫలితంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క పేరు ప్రతిష్టలు సమాజములో చెడిపోయినట్టుగా, చెడు ప్రభావానికి లోనవుతున్నట్లుగా వాళ్ళు అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా ధర్నా ప్రదర్శనలు చేయడం కానీ, డెమాన్స్ట్రేషన్స్, ధర్నాస్ ఇవన్నీ కూడా విద్యార్థులు చేయకూడదు అని సర్క్యులర్ జారీ చేశారు. ఒకవేళ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా ఇటువంటి నిషేధాజ్ఞలను కనుక ఉల్లంఘించినట్లయితే వాళ్లపై చట్టరీత్యా చర్యలు తీసుకునబడును అని చెప్తున్నారు. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి రూల్ ఆఫ్ లా ఏముంటుంది అంటే ట్రెస్ పాసింగ్ కేసు పెట్టవచ్చు, స్టేజింగ్ ధర్నాస్ అండ్ యాజిటేషన్స్ చేయవచ్చు, రైజింగ్ స్లోగన్స్ అన్పార్లమెంటరీ అంటే ఇవన్నిటిని కూడా ఇప్పటి వరకు విద్యార్థులు పాల్పడినందువలన ఇక భవిష్యత్తులో ఇటువంటివి చేయకూడదు కాబట్టి నిషేధం విధిస్తున్నట్టుగా తన సర్క్యులర్లో పేర్కొన్నారు. ఇలాంటి సర్క్యులర్ వలన ఏం ఉపయోగం ఉంటుంది అని కనుక ప్రశ్నిస్తే, ఇప్పుడే ఇంతకు ముందే అందుతున్నటువంటి వార్త ప్రకారంగా PDSU విద్యార్థులు అసెంబ్లీని ముట్టడించడానికి ప్రయత్నించిన సందర్భంలో వాళ్లను అరెస్ట్ చేసి వ్యాన్లో కుక్కి తీసుకొని పోతున్నట్టు విజువల్స్ కనబడుతున్నవి, వార్తలు కూడా ఇప్పుడు వస్తున్నవి. విద్యార్థులను కట్టడి చేయడం అనేది అసలు సాధ్యమా అనేటువంటి ప్రశ్నే వస్తుంది. అంటే ఇక్కడ రెండు విషయాలు అర్థమవుతాయి. ఇక్కడ గవర్నర్ పేరు చెప్పకనే చెప్పవలసి వస్తున్నది. గవర్నర్ ఆఫ్ తెలంగాణ జిష్ణు దేవ్ వర్మ, వీరు త్రిపుర అసెంబ్లీలో అక్కడ మంత్రిగా కూడా పనిచేశారు. రామజన్మభూమి బాబ్రీ మసీద్ వివాద ఉద్యమం కాలంలో వీళ్ళు రాజకీయ పార్టీలో చేరారు. 90లో, 1990లో ఉద్యమంలో అనగా బీజేపీ పార్టీలో చేరి త్రిపుర అసెంబ్లీకి 2018 నుండి 23 వరకు ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా కూడా చేసినందువలన ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి చెందిన నల్లు ఇంద్ర సేనారెడ్డి అక్కడ గవర్నర్గా పనిచేసిన కాలంలో ఏర్పడ్డ పరిచయం అయితే కావచ్చు, లేదా బీజేపీలో తమకు కావలసిన ప్రాముఖ్యతను తాను ఇదివరకు పనిచేసినటువంటి గవర్నర్గా అయినా కానీ, లేకుంటే మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి పేరు ద్వారా కానీ తెలంగాణకు గవర్నర్గా రావడము అంటే ఏదో ఒక పని చేసి ఉండాలి, చేయాల్సిందే కదా అనేటువంటి ఆ ఆలోచన చేసేటువంటి వాళ్లకు అయినా ఉండవచ్చు. రాజకీయంగానైతే రాజకీయ పురుగులు అనగా మెదడులో పురుగు ఖాళీగానైతే ఉండదు కాబట్టి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఏ రకంగా చేసినా కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించాలి అనే పద్ధతిలో ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వానికి గవర్నర్గా పనిచేసినటువంటి ఒక స్త్రీ కూడా, సరే పేరు చెప్పాల్సిన అవసరం అయితే లేదు, తమిళనాడుకు చెందినటువంటి వారు కూడా బీజేపీ పార్టీ నుండే నియుక్తులై తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా వచ్చిన సందర్భాన్ని కూడా ఇక్కడ మనము చాలా సందర్భాల్లో కూడా చూసాము. గవర్నర్కి మరియు ముఖ్యమంత్రికి మధ్య తలెత్తిన వివాదాస్పదమైనటువంటి సంఘటనలు కూడా చాలా చాలానే ఇక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు జిష్ణు దేవ్ వర్మ మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేకుండానే సజావుగానే బిల్లులన్నీ పాస్ అవుతున్నవి, ఇబ్బందులు లేకుండా కూడా పరిపాలన జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పరంగానైతే మరి ఈ యొక్క సర్క్యులర్ జారీ చేసినటువంటి రిజిస్ట్రార్ తాను సొంతంగా ఈ నిర్ణయాలు తీసుకున్నారా లేరా అని కనుక ఆలోచించవలసి వస్తే ఇక్కడ ఫస్టే చెప్పదలుచుకున్నాము, గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి యూనివర్సిటీల మీద ఆధిపత్యము ఆజమాయిషి ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే పరిపాలనా రంగంలోనూ మరియు ప్రజలతో డైరెక్ట్గా సంబంధము పెట్టుకొని రాజకీయంగా జోక్యం చేసుకునేటువంటి ప్రయత్నాలు ఇదివరకటి గవర్నర్ చేశారు. అట్లాగే ఇప్పుడు ఈ గవర్నరు ప్రజలకు సంబంధించిన అంశాలలోనైతే డైరెక్ట్గా జోక్యం లేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వ రంగంలో లేకున్నా ప్రజారంగంలో లేకున్నా మరి విద్యాభ్యాసము చేసేటువంటి విద్యార్థుల పట్ల వీళ్ళు ఇలాంటి అణచివేత ధోరణి అవలంబిస్తే ఇది ఎవరికి ప్రమాదకరంగా మారుతుంది అని అంటే విద్యార్థులను కట్టడి చేయడం అనేది భారతదేశ చరిత్రలో లేదు, ప్రపంచ చరిత్రలో కూడా లేదు. ఎందుకనంటే ఏది చేసినా కూడా అది రియాక్షన్ అవుతుంది. విద్యార్థులకు చాలా ఫాస్ట్గాను యాక్టివ్గాను ఈ యొక్క రాజకీయ బుర్రల గురించి వాళ్ళు చేసేటువంటి చర్యల గురించి అర్థం చేసుకుంటారు. కాబట్టి వాళ్లకు తెలియదంటూ రాజకీయం ఉండదు. కాకపోతే అవసరాలు వేరు మరియు ఇప్పుడు ఉన్నటువంటి విపరీతమైనటువంటి పరిణామాలు అనగా రాజకీయంగా ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ యొక్క నిషేధాజ్ఞలు అందరికీ వర్తిస్తావా లేక వర్తిస్తాయా, అనగా విద్యార్థులను అందరినీ ఇవన్నీ కూడా నిషేధిస్తాయా, లేకుంటే తమకు కావలసిన వర్గానికి మాత్రమే అనుమతిస్తూ మిగిలిన వాళ్ళ మీద ఇది కట్టడి చేస్తారా లేదా అనే విషయాన్ని కూడా చూడవలసి వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో పెట్టుకున్నటువంటి సందర్భాన్ని కూడా గత 10 సంవత్సరాలలో చూడడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ కూడా కేసీఆర్ పాత్రను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే కేసీఆర్ చచ్చుడా తెలంగాణ వచ్చుడా అని చెప్పి నిరాహార దీక్ష చేసినప్పుడు ఎప్పుడైతే ఈ గ్లాసును ఖమ్మంలో ఖమ్మం హాస్పిటల్ బెడ్ మీద ఉండి గ్లాసును పట్టుకోవడానికి ముందు చేయి ఎప్పుడైతే పోయిందో కేసీఆర్ది, ఆ చూసిన మరుక్షణమే సాయంత్రమే విద్యార్థులు హాస్టల్స్ నుండి బయటికి వచ్చి ధర్నా చేశారు. మొట్టమొదటిసారిగా కేసీఆర్కు వ్యతిరేకంగా ఆ యొక్క ధర్నాను ఎందుకు విరమించవలసి వచ్చింది అని ప్రశ్నించారు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. కాబట్టి ఆనాటి నుండి బహుశా ఎప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి అడ్రస్ చేసిన సందర్భం అయితే వ్యక్తిగతంగా చెప్పాలంటే నాకైతే గుర్తులేదు. బహుశా ఏదన్నా ఉంటే మీరు దయచేసి మీరు చెప్పండి. ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు వెళ్ళలేదు అని అనుకుంటున్నాను. కానీ విద్యార్థులతో ఇటువంటి సర్క్యులర్లు జారీ చేయించడము మరియు వాళ్లపై నిషేధాజ్ఞలు విధించడము, క్యాంపస్లో ఆల్రెడీ 30 ఏళ్ల క్రితమే పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసిన తర్వాత కూడా అక్కడ వాళ్ళను ఈ సర్క్యులర్ ద్వారా అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ తీసుకురావడం అనేది ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం, విద్యార్థుల యొక్క నైజానికి కూడా ఇది విరుద్ధం. ఇది పోయి పోయి ఒక కంపతో పెట్టుకున్నట్టు ఇది ప్రభుత్వానికి కూడా తగదు, ప్రభుత్వము ఓడిపోయే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. మరియు అట్లాగే విద్యార్థులను ఇటువంటి ధర్నాలకు, యాజిటేషన్లకు వాళ్ళకైతే ఇష్టంగా రారు, కానీ వాళ్ళు వచ్చే పరిస్థితిని కల్పించకుండా ఇటువంటి ఈ యొక్క సర్క్యులర్ను, అప్రజాస్వామికమైనటువంటి సర్క్యులర్ను రద్దు చేసి యథాతథమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయవలసిందిగా ఇక్కడ ముఖ్యమంత్రిని కోరడం కాకుండా వైస్ ఛాన్సలర్, ఛాన్సలర్స్ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి వారందరినీ కూడా కోరుతున్నాం. Thank you.